అందరికీ స్వాగతం. తెలుగులో మాట్లాడటం మొదలు పెట్టాలని అనుకుంటున్నారా? అయితే మీరు సరైన చోటుకే వచ్చారు. ఈరోజు మనం రోజూ వాడే 10 ముఖ్యమైన క్రియల గురించి తెలుసుకుందాం, చాలా సులభంగా. ఇంకెందుకు ఆలస్యం, పదండి మొదలు పెడదాం. సరే, ఒక్కసారి ఆలోచించండి. మామూలుగా మన రోజు ఎలా గడుస్తుంది? ఉదయాన్నే లేస్తాం, ఎక్కడికైనా వెళ్తాం, ఏమైనా చదువుతాం, తింటాం, తాగుతాం, ఇలా బోలెడు పనులు కదా. ఈ పనులన్నింటినీ అంటే యాక్షన్స్ని తెలుగులో ఎలా చెప్పాలో ఇప్పుడు చూడబోతున్నాం. మన రోజువారీ ప్రయాణంలో మొదటి అడుగు ఎక్కడికైనా వెళ్లడం. స్కూలుకి కావచ్చు, ఆఫీస్కి కావచ్చు. సో మన మొదటి క్రియ వెళ్ళు. ఇంగ్లీష్లో చెప్పాలంటే టు గో. ఉదాహరణకు ఈ వాక్యం చూడండి. ఆమె బడికి వెళుతుంది అంటే she goes to school. ఇక్కడ ఓ చిన్న విషయం గమనించారా? ఆ పని అంటే వెళుతుంది అనే పదం వాక్యం చివర్లో వచ్చింది. ఇది చాలా ముఖ్యం. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇది మనకు మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది. సరే, మన కథలో బడికైతే వెళ్ళిపోయాం. అక్కడేం చేస్తాం? బహుశా ఒక పుస్తకం తీసి చదువుతాం కదా. అందుకే మన తర్వాతి క్రియ చదువు అంటే టు రీడ్. వాక్యం చూస్తే నేను పుస్తకం చదువుతాను. ఇంగ్లీష్లో అయితే I read a book అంటాం. కానీ ఇక్కడ చూడండి, నేను తర్వాత పుస్తకం వచ్చి ఆ చివర్లో చదువుతాను అనే క్రియ వచ్చింది. అంటే అచ్చం I book read అన్నట్టుగా. చూసారా, మళ్ళీ అదే పద్ధతి. సరే, చదవడం అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏంటి? రాయడం. చదువు, రాత ఈ రెండు కలిసే ఉంటాయి కదా. సో మన మూడో క్రియ రాయి. ఇంగ్లీష్లో టు రైట్. ఉదాహరణకు ఆమె ఉత్తరం రాస్తుంది. మళ్ళీ చూడండి, క్రియ అంటే రాస్తుంది అనే పదం ఎక్కడుంది? సరిగ్గా వాక్యం చివర్లో. ఇప్పటికే ఈ ప్యాటర్న్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదూ. అబ్బా, చదువు, రాత, ఉదయమంతా చాలా కష్టపడ్డాం. ఇప్పుడు టైం లంచ్కైంది. శక్తి కావాలంటే తినాలి కదా. అందుకే మన తర్వాతి ముఖ్యమైన క్రియ తిను అంటే టు ఈట్. ఉదాహరణకి అతడు అన్నం తింటాడు. ఈ వాక్యం చాలా స్పష్టంగా ఉంది. చూడండి, అతడు అంటే ఎవరు చేస్తున్నారో, అన్నం అంటే ఏం చేస్తున్నారో, ఆ తర్వాత చివర్లో తింటాడు అంటే ఆ పని. ఎవరు, ఏమిటి, తర్వాత పని. పర్ఫెక్ట్. మరి భోజనం చేశాక తప్పకుండా నీళ్లు తాగాలి. సో తినడంతో పాటే వచ్చే మరో ముఖ్యమైన క్రియ త్రాగు అంటే టు డ్రింక్. దీనికి వాక్యం నేను నీరు త్రాగుతాను. చెప్పక్కర్లేదు, మళ్ళీ అదే ప్యాటర్న్. నేను, నీరు, ఆ తర్వాత చివర్లో త్రాగుతాను. కర్త, కర్మ, క్రియ. ఇప్పుడిది బాగా అలవాటైపోయి ఉంటుంది. సరే, లంచ్ బ్రేక్ అయిపోయింది. ఇక మధ్యాహ్నం పనుల్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం నేర్చుకోబోయే క్రియ చాలా చాలా ఉపయోగపడుతుంది. అదే చెయ్యి అంటే టుడు.
ఏ పని గురించైనా చెప్పడానికి ఇది వాడొచ్చు. ఉదాహరణకి, నేను పని చేస్తాను. ఎంత సింపుల్గా ఉంది కదా! ఈ చేస్తాను అనే ఒక్క పదాన్ని వాడి మనం ఎన్నో పనుల గురించి చెప్పొచ్చు. నేను హోంవర్క్ చేస్తాను, నేను సహాయం చేస్తాను, ఇలాగనమాట. అందుకే ఇది చాలా పవర్ఫుల్ క్రియ. మనం పనులు చేస్తాం సరే, కాని ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి? మాట్లాడాలి. సో మన తర్వాతి క్రియ కమ్యూనికేషన్కి సంబంధించింది. అదే మాట్లాడు, అంటే టు స్పీక్. ఇక ఈ వాక్యం చూడండి. మీరు తెలుగు మాట్లాడతారు. వావ్! ఈ ఒక్క వాక్యం తెలుగు నేర్చుకునే వాళ్ళకి వాళ్ళ కొత్త స్కిల్ గురించి చెప్పుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా బావుంది కదా? ఓకే, రోజంతా పని, చదువు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు సాయంత్రం కొంచెం రిలాక్స్ అవ్వాలి. ఏం చేస్తాం? బహుశా ఒక సినిమా చూస్తాం. అందుకే మన తర్వాతి క్రియ చూడు, అంటే టు సీ. వాక్యమేంటంటే, నేను సినిమా చూస్తాను. ఇప్పుడు ఇది మీకు చాలా సులువుగా అనిపించాలి. కర్త, కర్మ మరియు చివర్లో క్రియ. ఈ ప్యాటర్న్ ఎంత కన్సిస్టెంట్గా ఉందో చూడండి. సినిమా చూడటం ఒక ఆప్షన్ అయితే, మరో రిలాక్సింగ్ యాక్టివిటీ ఏంటి? మంచి మ్యూజిక్ వినడం. కాబట్టి మన నెక్స్ట్ క్రియ విను, అంటే టు లిసన్. ఉదాహరణకి, మీరు పాట వింటారు. ఇది కూడా అదే పద్ధతిలో ఉంది. సరే, ఇప్పటివరకు మనం ఒకే ప్యాటర్న్ చూస్తూ వచ్చాం కదా, దాని వెనుక ఉన్న అసలైన గ్రామర్ రహస్యం ఏంటో ఇంకొద్దిసేపట్లో బయటపెడతాను. సరే, మన ఒకరోజు కథ ముగింపుకు వచ్చేసింది. రోజంతా బయట పనులు అయ్యాక చివరిగా ఏం చేస్తాం? ఇంటికి తిరిగి వస్తాం. సో మన చివరి 10వ క్రియ రా, అంటే టు కమ్. నేను ఇంటికి వస్తాను. ఇది మన చివరి ఉదాహరణ. సరే, ఇప్పుడు చెప్పండి, ఈ 10 వాక్యాల్లో కామన్గా ఉన్న ఆ ఒక్క పెద్ద రూలేంటి? మీరిప్పటికే గెస్ చేసే ఉంటారు. చూద్దాం. ఎస్, ఆ రహస్యం ఇదే. ఇంగ్లీష్లో సెంటెన్స్ ఎలా ఉంటుంది? Subject, verb, object. అంటే he eats rice. కానీ తెలుగులో అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. మన ఆర్డర్ సబ్జెక్ట్, ఆబ్జెక్ట్, వర్బ్. అంటే అతడు అన్నం తింటాడు. దీన్ని వర్డ్ టు వర్డ్ ట్రాన్స్లేట్ చేస్తే he rice eats అని వస్తుంది. చూసారా? వర్బ్ ఎప్పుడూ చివర్లో ఉంటుంది. ఈ ఒక్క విషయం అర్థం చేసుకుంటే చాలు, మీరు తెలుగు వాక్య నిర్మాణం యొక్క గుండెను పట్టుకున్నట్టే. ఒక్కసారి మనం నేర్చుకున్న 10 క్రియలని చకచకా చూద్దామా? వెళ్ళు, చదువు, రాయి, తిను, త్రాగు, చెయ్యి, మాట్లాడు, చూడు, విను, ఇంకా రా. వావ్! చూసారా? ఈ కొద్ది నిమిషాల్లోనే మనం ఒక రోజంతా చేసే పనులని తెలుగులో చెప్పడం నేర్చుకున్నాం. సో ఇప్పుడు పదాలున్నాయి, ఆ ప్యాటర్న్, ఆ సీక్రెట్ కూడా తెలిసిపోయింది. మరి ఈ కొత్త నాలెడ్జ్తో తెలుగులో చెప్పబోయే మొదటి వాక్యమేంటి? ఒక్కసారి ఆలోచించండి.